కన్యరాశి వారి జీవితంలో ఊహించని అద్భుతమైన మార్పులు ఒక వ్యక్తి కారణంగా తరతరాలు తిన్న తరగని సంపద రాబోతూ ఉంది. ఆకస్మిక ధనయోగ సూచనలు వీరి జీవితంలో కలగబోతూ ఉన్నాయని చెప్పడంలో అసలు సందేహమే లేదండి. అసలు కన్యరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, ఒక వ్యక్తి కారణంగా వీరికి ఎటువంటి సంపద అనేది రాబోతూ ఉంది అనే విషయాలన్నింటి గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకోబోయే ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యా రాశి వారి గురించి పూర్తి విషయాలు, పూర్తి వివరాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కన్య కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ఉద్యోగంలో అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే ఉన్నాయండి. కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఉత్సాహంగా పనిచేయాలి. ఒక సంఘటన మీకు చాలా బాధను కలిగించవచ్చు. వృత్తి వ్యాపారాల్లో పెద్దల యొక్క సూచనలు మీకు ఎంతగానో మేలు చేస్తాయి. కొత్త కోణంలో ఆలోచించి వ్యాపారంలో ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు. స్థిరాస్తికి సంబంధించిన విషయాలు అనుకూలిస్తాయి. మన పక్కనే ఉండి ఇబ్బందులు పెట్టే వారు ఉన్నారు కాబట్టి జాగ్రత్త. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. కొన్ని సందర్భాల్లో ముక్కుసూటిగా వ్యవహరించడం మేలు. వ్యయం పెరగకుండా చూసుకోవాలి. ఇష్ట దైవారాధన మీకు శుభప్రదమైన ఫలితాలను అయితే ఇస్తుంది. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితంలో వీరు తరతరాలు తిన్న తరగని సంపద రాబోతూ ఉంది. మనస్తాపం చెందకుండా మనోధైర్యంతో ముందుకు సాగాలి. బుద్ధి బలాన్ని ఉపయోగించాలి. ఆటంకాలను అధిగమిస్తారు. ఆత్మీయులతో ఆచితూచి వ్యవహరించాలి. వినాయకుడిని ఆరాధిస్తే మీకు మేలు జరుగుతుంది. అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. మీ జీవితంలో మీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి మార్పులైతే ఈ సమయంలో చూడబోతూ ఉన్నారండి. అసలు కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, అసలు వీరి జీవితంలో ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితం ఏ విధమైన మార్పులు చెందబోతోంది అనే విషయాలన్నింటి గురించి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ స ఈ సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు.
కన్యా రాశి వారి గురించి చూసుకున్నట్లయితే కనుక ఉత్తర ఫల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త నక్షత్రపు ఒకటి రెండు పాదాలలో ఎవరైతే జన్మించారో వారందరూ కూడా కన్యా రాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించినటువంటి వారు మధ్యస్థమైనటువంటి శరీరాన్ని కలిగి ఉంటారు. వీరికి పొడవైన ముక్కు, విశాలమైన నుదురు, వెడల్పైనటువంటి భుజాలు ఉంటాయి. వీరు నెమ్మదిగా మాట్లాడేటటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. కన్యా రాశిలో జన్మించిన స్త్రీలు తేలికగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. చాలా మృదువైన మనసు వీరికి కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి వీరు లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి అనేది కూడా ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా పదిసార్లు ఆలోచనలు చేస్తారు. పని చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అని వీరు బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించాక పనిని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా విడిచిపెట్టరు. అద్భుతమైన ఫలితాలను చూస్తారు. ఈ కన్యా రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవలననే కోరిక అనే స్వభావములు కూడా కలిగి ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరు వ్యాపారంలో చక్కగా రాణించి పది మందికి సహాయపడగలుగుతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా వీరికి అధికంగానే ఉంటుంది. ఈ రాశి వారు తప్పులు చేసినా దానిని కప్పిపుచ్చేందుకు ప్రయత్నం చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారో వారే వీరికి ద్రోహము చేస్తారు. చెయ్యి చాపిన చోటల్లా వీరికి రుణం దొరుకుతుంది. ఇలా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పాలవుతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు అనేవి చేస్తూ ఉంటారు. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరు ఇప్పటి వరకు కూడా ఊహించని మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారు. అనుకూల వాతావరణం అయితే కనిపించబోతోంది. మీరు కన్నటువంటి కలలు అన్నీ ఈ సమయంలో నిజం అవుతాయని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి ఈ సమయంలో ఆర్థిక స్థిరత్వం అనేది అందుబాటులో ఉంటుంది. మీరు మీ యొక్క వనరులను తెలివిగా నిర్వహించాలి. మీ యొక్క బడ్జెట్ను సమీక్షించుకోండి. అత్యవసరం కాని ఖర్చులను తగ్గించుకోండి. మీరు ఆర్థిక సలహాదారు సహాయం కూడా తీసుకోవచ్చు. తద్వారా మీరు పొదుపు పెట్టుబడులను ఆప్టిమైజ్ చేయవచ్చు. అనవసరంగా ఖర్చులు అనేవి పెరుగుతాయి కనుక జాగ్రత్తగా ఉండండి. Free freelance work, side side project వంటి మీ యొక్క ఆదాయాన్ని పెంచే అవకాశాల కొరకు చూడడం మంచిది. ఈ ఆర్థిక విషయాల్లో క్రమశిక్షణతో ఉండండి. ఇది మీకు దీర్ఘకాలికంగా ప్రయోజనం కూడా చేకూరుస్తుంది. మీ యొక్క ఆర్థిక భవిష్యత్తును సురక్షితం చేస్తుంది.
ఏదైనా సరే నిరంతర ఆరోగ్య సమ సమస్యలపైన శ్రద్ధ వహించడం మేలు. అవసరమైతే నిపుణులను సంప్రదించండి. అధిక పని ఒత్తిడిని నివారించండి. విశ్రాంతి తీసుకోవడానికి సమయం తీసుకోండి. ఇది మీ యొక్క శక్తిని కూడా పెంచే అవకాశాలు అయితే ఉన్నాయి. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి జీవితంలో చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు, వీరి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతుంది మనం ఇప్పుడు తెలుసుకుందాం. కన్యా రాశికి చెందినటువంటి వారికి గుండెకు సంబంధించిన మరియు ఊపిరితిత్తులకు, జీర్ణకోశమునకు సంబంధించిన వ్యాధులు కలిగే అవకాశాలు కలవు. కావున జీర్ణశక్తి గురించి ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. అంతేకాకుండా అప్పుడప్పుడు వీరిని చర్మ వ్యాధులు కూడా బాధించును. ఆరోగ్యానికి సంబంధించిన దిగులు ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు నిరుత్సాహం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. ఇతరులు తమ మీద శ్రద్ధ చూపలేదని వీరికి బాధ కూడా అధికంగా ఉంటుంది. మొత్తం మీద కన్యా రాశికి చెందినటువంటి వారికి ఆరోగ్యం మీద శ్రద్ధ వహించాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే ఉంది. కన్యా రాశిలో జన్మించినటువంటి వారు ధరించాల్సినటువంటి రత్నాలు: ఉత్తర నక్షత్రంలో జన్మించిన వారు కెంపును ధరించాలి. ఒక ఆదివారం రోజున బంగారంలో పొదిగిన కెంపును శివాలయంలో అభిషేకం చేయించి గోధుమలు దానం ఇచ్చి ఉంగరపు వేలుకు ధరించాలి. హస్త నక్షత్రం వారు ముత్యాన్ని ధరించాలి. ఒక సోమవారం రోజున దుర్గాదేవికి కుంకుమ పూజ చేయించి బియ్యం దానం ఇచ్చి ఉంగరపు వేలుకు వెండిలో పొదిగిన ముత్యాన్ని ధరించాలి. చిత్త నక్షత్రం వారు పగడాన్ని ధరించాలి. ఒక మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామికి అష్టోత్తర పూజ చేయించుకుని కందులు దానం ఇచ్చి ఉంగరపు వేలుకు వెండిలో పొదిగిన పగడాన్ని ధరించాలి. కన్యా రాశి వారు ధరించాల్సినటువంటి రుద్రాక్షలు: ఉత్తర నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష లేదా ద్వాదశి ముఖి రుద్రాక్ష ధరించాలి. హస్త నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్ష ధరించాలి. చిత్తా నక్షత్రం వారు త్రిముఖి రుద్రాక్షను ధరించాలి. ఇలా ధరించడం వల్ల వీరికి శుభ ఫలితాలు అయితే పొందే అవకాశాలు వీరి జీవితంలో పూర్తిగా ఉన్నాయండి. చూసారు కదండి కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోందో. వీరి జీవితంలో ఒక వ్యక్తి కారణంగా వీరికి ఎటువంటి అదృష్టం, ఆకస్మిక ధనయోగం కలగబోతున్నాయో మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.